हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. దీని లైవ్ వెయిట్ కూడా రీజన్ గా ఉంది, అలాగే వాళ్ళు చెప్పిన ప్రైస్ కూడా రీజన్ గానే కనిపిస్తుంది నాకు. దీన్ని పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అలాగే మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా. అలాగే జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం. ఈ మూడు లేకపోతే మీ వీడియోస్ చూడడం కూడా చూడమన్నమాట వాట్సాప్లో. అది అర్థం చేసుకునేసి వీడియోస్ అనేవి పంపించండి. ఇకపోతే ఇక్కడ మొత్తం మనకు యాభై రెండు పిల్లలు ఉన్నాయి. దాంట్లో కొదాలు ఉన్నాయి ఒక ఎనిమిది. ఓన్లీ పొట్టెల పిల్లలు మాత్రం ఒక నలభై రెండు పొట్టెల పిల్లలు ఉన్నాయి. యావరేజ్ గా లైవ్ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి చెప్తున్నారు. అంటే నాలుగు ఐదు నెలల పిల్లలు అనేసి అనుకోవచ్చు. పదిహేను కేజీల పిల్ల ఉంది, ఇరవై ఆరు కేజీల పిల్ల, ఇరవై ఎనిమిది కేజీల పిల్ల కూడా ఒక నాలుగు ఉన్నాయి అంటున్నారు. సో మొత్తం మీద ఒక పద్దెనిమిది కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ అనేది ఉంది. సో నాలుగు నుంచి ఐదు నెలల వయసు ఉంటుంది. సో ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా ఆ మక్లూర్ మండల్ మక్లూర్ మండల్ అని చెప్తున్నారు. డీకంపల్లి విలేజ్ అండి. మక్లూర్ మండలం, డీకంపల్లి విలేజ్, తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా మక్లూర్ మండలం డీకంపల్లి విలేజ్ నుంచి ఈ నలభై నలభై రెండు పొట్టెల పిల్లలు ఉన్నాయి. పద్దెనిమిది కేజీల యావరేజ్ బరువుతో ఉన్నాయి. జత పదిహేడు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. ఒక వెయ్యి రూపాయల లోపలే బేరం అనేది ఉంది, ఎక్కువ లేదనేసి చెప్పమనేసి. అలాగే ఈ పిల్లలన్నీ కూడా మనకు బయట రైతుల దగ్గర నుంచి అక్కడి నుంచి ఒక పది, అక్కడి నుంచి ఒక పదిహేను అలాగా కట్ట చేసి తెచ్చుకున్నటివి. సో డీవార్మింగ్ పరంగా అంటే రైతులు వేస్తున్నాం అనేసి చెప్పున్నారంట, అందుకనేసి మేము కూడా వేయలేదన్నా, ఇంకా వేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి చెప్పినారు. అన్ని రైతుల దగ్గర నుంచి ఒక్కొక్కటిగా కట్ట చేసి ఒక యాభై పిల్లలు, నలభై రెండు పిల్లలు చేస్తున్నారు. జత పదిహేడు వేల ఐదు వందలు చెప్పినారు. వెయ్యి రూపాయల లోపలే బేరం ఉంది, వెయ్యి రూపాయల కిందకైతే బేరం అనేది లేదు అనేసి చెప్పినారు. అంటే నా లెక్క ప్రకారం పదహారు వేల ఆరు వందలు, ఏడు వందలు అలా ఈ బేరం ఆగే అవకాశం ఉంటుంది. పద్దెనిమిది కేజీల బరువుతోటి పదహారు వేల ఐదు వందలు, ఆరు వందలు అంటే ఓకే, రీజన్ అయిన ప్రైస్ అనేసి నేను అనుకుంటున్నాను. మీరు దగ్గరికి వెళ్ళేసి పిల్లల్ని చూసుకున్నాక బేరాలు అనేవి చేసుకోవచ్చు. తెలంగాణ జిల్లా నిజామాబాద్ జిల్లా, తెలంగాణ తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా డీకంపల్లి నుంచి ఈ నలభై రెండు పొట్టెల పిల్లలు, నాలుగు ఐదు నెలల పిల్లలు అనేవి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Thank you friends.